బాలీవుడ్ యువ కథానాయిక అనన్య పాండే హీరో ఆదిత్య రాయ్ కపూర్ నుంచి బ్రేకప్ అయ్యాక మళ్లీ డేటింగ్ ప్రారంభించిందని కథనాలొస్తున్నాయి. ఇంతకుముందు భార్య నుంచి విడాకులు తీసుకున్న హార్దిక్ పాండ్యాతో అనన్య సన్నిహితంగా ఉందని ప్రచారం సాగింది. ఒక విదేశీ మోడల్కు అనన్య క్లోజ్ అయిందన్న పుకార్ షికార్ చేసింది. అనన్య కొత్త డేటింగ్ల గురించి రోజుకో పుకార్ షికార్ చేస్తోంది. కానీ వీటికి ఆధారాలు లేవు. ఇప్పుడు వీటన్నిటికీ భిన్నంగా అనన్యకు పెళ్లి కూడా జరిగిపోతుందంటూ ఒకటే ప్రచారం హోరెత్తిపోతుంది. యువ క్రికెటర్ రియాన్ పరాగ్ని అనన్య వచ్చే ఏడాది పెళ్లి చేసుకోబోతున్నారని సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. కొత్త సంవత్సరానికి అడ్వాన్స్ విషెస్ చెబుతూ పెళ్లికి కూడా శుభాకాంక్షలు చెప్పేస్తున్నారు కొందరు ఫ్యాన్స్. ఈ పుకార్ ప్రకారం వారి వివాహం ఫిక్స్ అయింది. త్వరలో ఇద్దరు అధికారిక ప్రకటన చేస్తారు. అయితే ఇది నిజమా అని ఆరా తీస్తే వారెవరూ పెళ్లి గురించిన దేనిని ధృవీకరించలేదు. దీనిపై ఎలాంటి వ్యాఖ్య చేయలేదు. రియాన్ పరాగ్ ఇటీవలే టీమిండియా ఆటగాడిగా అరంగేట్రం చేశాడు. అయితే భుజం గాయం కారణంగా దక్షిణాఫ్రికాతో జరిగిన T20 సిరీస్లో ఆడలేకపోయారు. మరోవైపు అనన్య పాండేతో అతడి వివాహం జరగబోతుందనే ప్రచారం హోరెత్తిపోతోంది. ఫిబ్రవరి 2025లో పెళ్లి చేసుకోవచ్చని కూడా ఊహాగానాలు సాగిపోతున్నాయి. నెటిజన్లలో దీనిపై భారీగా చర్చ సాగుతోంది. అయితే ఈ పుకార్లను రియాన్ లేదా అనన్య ఎవరూ ధృవీకరించలేదు. ప్రస్తుతానికి ఈ వాదనలో నిజం లేదు. వారి భవిష్యత్తు అనిశ్చితంగానే ఉంది, కానీ ప్రస్తుతానికి అది అసంభవం అనిపిస్తోంది. ఇటీవలి కాలంలో సెలబ్రిటీలు, క్రికెటర్లు ఒకరితో ఒకరు డేటింగ్ చేయడం రొటీన్ వ్యవహారంగా మారింది. లైవ్ స్ట్రీమ్ సమయంలో తన యూట్యూబ్ సెర్చ్ హిస్టరీలో అనన్య పాండే పేరు కనిపించడంతో క్రికెటర్ రియాన్ పరాగ్ అంతకుముందు ట్రోలింగ్ను ఎదుర్కొన్నాడు. అతడు అనన్య పాండే హాట్ అంటూ గూగుల్లో శోధించాడు. దీంతో అతడిపై భారీ ట్రోలింగ్ జరిగింది. ఆ తర్వాత అనన్యను రియాన్ ప్రేమిస్తున్నాడన్న వాదన బలపడింది. అయితే ఇప్పుడు కొత్తగా పెళ్లి పుకారు పుట్టుకొచ్చింది. ఇది పూర్తిగా నిరాధారణమైనది. నిజానికి ఎలాంటి వాస్తవం లేకుండా సెలబ్రిటీ సర్కిల్లో తరచూ ఇలాంటి గాసిప్లు చక్కర్లు కొట్టడం సహజంగానే చూస్తున్నదే. రియాన్ లేదా అనన్య అధికారికంగా ప్రకటించే వరకు ఇలాంటి ప్రచారాన్ని నమ్మడం సరైనది కాదు. ఆ ఇద్దరూ ప్రస్తుతానికి తమ తమ కెరీర్లపై దృష్టి సారించారు. వారి గోప్యతను కాపాడటం అభిమానుల బాధ్యత.